My vocal Jesus ప్రేక్షకులందరికీ నా వందనములు. అందరికీ ప్రభు పేట శుభములు. అది యెరూషలేము ప్రాంతం. రాత్రి సుమారు ఎనిమిది గంటలు. మేడగదిలో శిష్యులంతా రాత్రి భోజనానికి కూర్చున్నారు. అందరి ముఖాల్లో ఆందోళన, దిగులు. వారితో పాటు యేసుక్రీస్తు కూడా కలిసి భోజనం చేస్తున్నారు. తన శరీరం అనే రొట్టెని విరిచి ద్రాక్షారసాన్ని శిష్యులకు తాగమని ఇచ్చాడు. గొర్రెల కాపరిని కొట్టబోతున్నారు. గొర్రెలన్నీ చెదరిపోబోతున్నాయి. ఏం జరగబోతుందో అని ఒక్కొక్కరిలో ఒకటే టెన్షన్. ఆ భోజనం ముగిసిన తరువాత ఆయన ఒలీవల కొండ మీద ఉన్న గెత్సేమనే తోటకు ప్రార్థన చేయటానికి వెళ్ళబోతున్నారు. ఆ ప్రార్థన ఎంత తీవ్రమైనదో మనకు తెలుసు. ఆయన చెమట రక్తబిందువులుగా మారింది. అయితే ఆ భోజనానికి ఆ ప్రార్థనకు మధ్యలో ఒక చిన్న సంఘటన జరిగింది. బైబిల్లో ఆ విషయం చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఆ సమయంలో వారందరూ ఒక పాట పాడారు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ముప్పయో వచనం. అంతటా వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. అదే మాట మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కూడా ఉంది. తన జీవితంలోనే అత్యంత కఠినమైన శ్రమలకు, సిలువ మరణానికి వెళ్లే ముందు మన ప్రభు ఒక పాట పాడారు. మనం ఇప్పటి వరకు ఎంతోమంది పాడిన పాటలు విన్నాం. ఒకసారి మన ప్రభువు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన పాడిన కీర్తన ఏమై ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. పరిశుద్ధ గ్రంథం ఆ కీర్తన పేరును నేరుగా చెప్పలేదు, కానీ దేవుని కృప వల్ల చరిత్రను, యూదుల సాంప్రదాయాలను, అలాగే బైబిల్ పండితుల పరిశోధనల ద్వారా ఆ కీర్తన ఏమై ఉంటుందో మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఈరోజు యేసు ఆ రోజు యేసుక్రీస్తు శిష్యులతో కలిసి భుజించిన తర్వాత సాధారణ భోజనం కాదు, అది పస్కా పండుగ భోజనం. ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలీయుల విడుదలకు గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారు. పస్కా భోజనం అనేది యూదుల సాంప్రదాయంలో చాలా పవిత్రమైనది, నియమబద్ధమైనది. ఏది ఎప్పుడు తినాలో, ఏ ప్రార్థన ఎప్పుడు చేయాలో, ఏ పాటలు ఎప్పుడు పాడాలో అని నిర్దేశించబడి ఉంటాయి. ఈ నియమాలన్నీ యూదుల యొక్క ఓరల్ ధర్మ గ్రంథమైన మిషానాలో ముఖ్యంగా ఫెసాహిం అనే ఫెసాహిం అనే విభాగంలో వివరంగా ఉంటాయి. యూదుల సాంప్రదాయం ప్రకారం పస్కా భోజనంలో హల్లేలు అనే గ్రూప్ ఆఫ్ సాంగ్స్ పాడతారు. హల్లేలు అనే హిబ్రూ పదానికి అర్థం స్తుతి. మనకు బాగా తెలిసి మనం ఎప్పుడూ పలికే హల్లెలూయా అనే పదం ఇక్కడి నుంచే వచ్చింది. కీర్తనలు గ్రంథంలోని నూట పదమూడు నుంచి నూట పద్దెనిమిది వరకు ఉన్న కీర్తనలను ఈ హల్లేలు కీర్తనలు అంటారు. పస్కా భోజనంలో వీటిని రెండు భాగాలుగా పాడతారు. భోజనానికి ముందు కీర్తన గ్రంథం నూట పదమూడవ అధ్యాయం మరియు నూట పద్నాలుగు పాడతారు. వీటిని ఈజిప్షియన్ హల్లేలు అని కూడా అంటారు, ఎందుకంటే అవి ఐగుప్తు బానిసత్వం విడుదల గురించి మాట్లాడతాయి. రెండవది భోజనం ముగింపులో పాడతారు. నూట పదిహేను, నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిది కీర్తనలు భోజనం ముగింపులో పాడతారు. గ్రేట్ హల్లేలు అని వీటిని పిలుస్తారు. ఇప్పుడు మన టాపిక్ దగ్గరికి వద్దాం. ఈ పాటను ఎప్పుడు పాడారు? మత్తయి మరియు లూకా ఏం రాశారు? వారు కీర్తన పాడిన తర్వాత ఒలీవల కొండకు వెళ్ళిరి, అంటే భోజనం ముగిసిన తర్వాత పాడారు. అయితే యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి ఆ రోజు రాత్రి పాడిన కీర్తన ఏమై ఉంటుంది? దాదాపు ప్రతి బైబిల్ కామెంటర్, ఉదాహరణకు విలియం బార్క్లే నుండి జాన్ మొకర్డన్ వరకు, ఆ గ్రేట్ హల్లేలులోని చివరిదైన అత్యంత ముఖ్యమైనదైన నూట పద్దెనిమిదవ కీర్తనను వారు గట్టిగా పాడి ఉంటారని అందరూ అంగీకరిస్తారు. సిలువకు వెళ్ళబోతున్న దేవుని గొర్రెపిల్ల, ప్రపంచ పాపాలను మోయబోతున్న రక్షకుడు తండ్రి చిత్తం నెరవేరుస్తూ దేవుని స్తుతించారు. ఆయన పెదవులపై ఉన్న ఆ పాటలోని మాటలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము నిలుచునని ఇశ్రాయేలీయులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇరుకుల నుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షమున వహించి నాకు సహకారి సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. నలుదిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. కందిరీగల వలె నా మీద ముసిరియున్నారు. ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి. యెహోవా నాకు సహాయం చేసెను. యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణ ఆధారమాయెను.
నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను, కాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము. యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సవ బలిపశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములను కట్టబడి, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈ నూట పద్దెనిమిదవ కీర్తనలోని కొన్ని వచనాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. ఆరవ వచనం, యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? ఆయనను పట్టుకోవడానికి సైనికులు వస్తున్నారని యేసుకు తెలుసు. అపవాది ఆయనను శోధిస్తున్నాడని తెలుసు. అయినా ఆయన విశ్వాసంతో పాడుతున్నారు, తండ్రి నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను. మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు మనం కూడా ఈ విశ్వాసంతో పాడగలమా? ఆలోచించండి. పదిహేడు పద్దెనిమిది వచనాలు, నేను చావను, బ్రతికి యెహోవా క్రియలను వివరించెదను. యెహోవా నన్ను కఠినంగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. ఇది పునరుత్థానానికి సంబంధించిన ప్రవచనం. శిలువ మరణం ముంగిట నిలబడి యేసు తన విజయాన్ని ప్రకటిస్తున్నారు. నేను చావను, బ్రతికి నా తండ్రి క్రియలను ప్రకటిస్తాను అని పాడుతున్నారు. మరణం ఆయనను బాధించలేదు, ఆయనకు తెలుసు. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, ఇది చాలా ముఖ్యమైనది. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది యెహోవా వలన కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. ఈ మాటలు మీరు ఎక్కడో విన్నట్టుగా ఉన్నాయా? అవును, స్వయంగా యేసుక్రీస్తే ఈ వచనాన్ని యూదుల మత నాయకులను ఉద్దేశించి చెప్పారు.
ఆ విషయాన్ని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై రెండవ వచనంలో కూడా మనం చూస్తాం. వారే ఆ ఇల్లు కట్టేవారు. వారు మెస్సయ్యను, ఆ మూలరాయిని తిరస్కరించారు. కానీ తండ్రి అయిన దేవుడు తిరస్కరించబడిన ఆ రాయిని తన సంఘానికి, తన రక్షణ ప్రణాళికకు మూలరాయిగా చేశారు. ఆ రాత్రి యేసు తన గురించే రాయబడిన ఈ ప్రవచనాన్ని పాడుతున్నారు. నన్ను తిరస్కరిస్తున్నారు, కానీ దేవుడు నన్ను హెచ్చించబోతున్నాడు అని ఆయన పాడుతున్నారు. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదము నుందునుగాక. యెహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాము. ఈ ప్రభురాత్రి భోజనానికి లేదా గెత్సెమనే అనే సంఘటనకు కొన్ని రోజుల క్రితమే యేసు యెరూషలేములో గాడిదపై ప్రవేశించినప్పుడు ఇప్పుడు ప్రజలు ఏమని కేకలేశారు? హోసన్నా, జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటారు. ప్రజలు తనను స్తుతించడానికి ఉపయోగించిన అదే కీర్తనను ఇప్పుడు యేసు పాడుతున్నారు. ఇరవై ఏడవ వచనం, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సవ బలి పశువును తాళ్లతో బలిపీఠము కొమ్ములకు కట్టుడి. ఆ రాత్రి ఆ బలి పశువు ఎవరు? ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ప్రపంచ పాపాల కోసం బలి కాబోతున్న దేవుని గొర్రెపిల్ల బలిపీఠమైన సిలువకు తనను తాను అప్పగించుకోబోతూ ఈ పాట పాడుతున్నారు. మన దేవుడు ఎంతట సాహసవంతుడో మీకు అర్థమవుతుందా? ఈ విషయం గమనించినప్పుడు మనం కూడా ఇదే కదా చేయాల్సింది అనిపించింది. యేసుక్రీస్తు గెత్సేమనే తోటకు భయంతోనే, ఓటమితోనో నిరాశతోనో వెళ్ళలేదు. ఆయన ఆనందంతో నేను గెలుస్తా, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అని ఆనందంతో నేను గెలుస్తా అని సంతోషంగా స్తుతిగానాలు పాడుతూ వెళ్ళారు. ఆయన విశ్వాస గీతం ఆలపిస్తూ వెళ్ళారు. రాబోయే సిలువను, పునరుద్ధానాన్ని, విజయాన్ని చూస్తూ ఆయన దేవుని స్తుతించారు. మనం కూడా ఇదే చెయ్యాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. తన ప్రియకుమారుడిలాగా మనకు ఎదురవుతున్న శ్రమలను బట్టి ఆ స్థితిలో కూడా దేవుడు ఘనపరుస్తాము. ప్రతిదీ మేలు కొరకు నా దేవుడు జరిగిస్తున్నాడు అనే విశ్వాసం కలిగి ఉంటాము అని ఇలాంటి పరిస్థితుల గుండా తీసుకెళ్తున్నాడేమో. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో శ్రమల మధ్యలో దేవుని స్తుతించిన వారు కనబడతారు. రాజైన సౌలు నుండి ప్రాణభయంతో పారిపోతున్నప్పుడు తన సొంత కుమారుడైన అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పుడు, శత్రువులు చుట్టుముట్టినప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు దావీదు ఎన్నో కీర్తనలు రచించాడు. ఆయన తన బాధను, భయాన్ని దేవుని ముందు కుమ్మరించాడు. కానీ అదే సమయంలో దేవునిపై తనకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని ప్రకటిస్తూ స్తుతించాడు. పౌలు సీల ఫిలిప్పు పట్టణంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు వారిని అన్యాయంగా కొట్టి కాళ్లకు బండలు వేసి చెరసాలలోని లోపలి గదుల్లో బంధించారు. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. వారి శరీరం అంతా గాయాలతో ఒక చీకటి మురికి గదిలో ఉన్నారు. వారు ఫిర్యాదు చేయడానికి, ఏడవ ఏడవడానికి అన్ని కారణాలు ఉన్నాయి. ఆ స్థితిలో కూడా వారు నిరాశ చెందలేదు. పరిశుద్ధ గ్రంథం ఇలా చెప్తుంది. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం అయితే, మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీయులు వినుచుండిరి. వారు స్తుతించడం ప్రారంభించినప్పుడు దేవుని శక్తి ఆ స్థలానికి దిగివచ్చింది. ఇరవై ఆరవ వచనం, అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నయూ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. వారి స్తుతి కేవలం వారి విడుదలకు మాత్రమే కాకుండా ఆ చెరసాల నాయకుని కుటుంబం మొత్తం రక్షించబడడానికి కూడా కారణమైంది. తన పది మంది పిల్లలు చనిపోయారని, తన ఆస్తి మొత్తం నాశనమైందనే వార్త విన్నప్పుడు యోబు గుండె ముక్కలైంది. ఆ దుర్భరమైన స్థితిలో ఆయన దేవుణ్ణి దూషించలేదు. దానికి బదులుగా యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై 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 ఏడు వచనాలు, యోబు లేచి తన దుప్పటి చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అనెను. ఇది పాట కాకపోయినా ఇదంతా దేవుని ప్రణాళికలో భాగమే. ఆయనకే అన్నీ తెలుసు అని పూర్తిగా నమ్మడం అనేది దేవుని ఆరాధించడంలో అత్యుత్తమమైన మార్గం. పంటలు పండవు పంటలు పండవు, పశువులు చనిపోతాయి, కరువు రాబోతుంది అని దేవుడు హబ హబక్కుకు తెలియచేశాడు. ఆ భవిష్యత్తును చూసిన తర్వాత కూడా ఆయన తన విశ్వాసాన్ని ఒక అద్భుతమైన పాటగా మలిచాడు. హబక్కుకు మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. మనం కూడా ఈ భక్తులు చూపించిన మాదిరికరమైన జీవితం కోసం ప్రయాసపడాలి.
క్రీస్తును పోలి నడుచుకోవడానికి దేవుని పరిశుద్ధాత్మ సహాయం అడగాలి. ఎందుకంటే మనం క్రీస్తు సారూప్యంలోకి మారడానికి పిలువబడ్డాం. అందులో భాగంగానే మనకి శోధనలు, శ్రమలు ఎదురవుతాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే క్రీస్తులాగా మన శ్రమల్లో దేవుణ్ణి స్తుతించడానికి ఇష్టపడాలి. అంతా బాగున్నప్పుడు దేవా నువ్వు గొప్పవాడివి అనడం చాలా సింపుల్. పెద్ద జాబ్ వచ్చినప్పుడు నువ్వు మంచి దేవుడివి అనడం చాలా సింపుల్. లక్షల రూపాయలు జేబులో ఉన్నప్పుడు స్తుతించడం చాలా చాలా సింపుల్. దేవుడు మనకు అన్నీ మంచి చేస్తున్నప్పుడు నువ్వు చాలా మంచోడివి తండ్రి అనడం చాలా సింపుల్. యేసు అనే రక్షకుడిని ఎరుగని ప్రజలు కూడా వాళ్ళు నమ్మే ఏదో ఒక దేవునికి ఈ మాటలు పలుకుతారు. దేవుడు మన కోసం గొప్ప మేలు చేసినప్పుడు ఆయన్ని నమ్మడం పెద్ద కష్టమేం కాదు. కానీ క్రీస్తులాగా స్తుతించడమే కష్టం. మరికొన్ని గంటల్లో తన స్నేహితుడు వచ్చి అప్పగించబోతున్నాడు. అయినా యేసుక్రీస్తు దేవుని స్తుతించారు, ప్రార్థించారు. రోమీయులు రాస్తా వస్తారు, కొరడా దెబ్బలు కొడతారు, ముఖం మీద ఉమ్మివేస్తారు, అపహాస్యం చేస్తారు, ఆయనను సిలువ మీద నగ్నంగా వేలాడదీస్తారు అని యేసుక్రీస్తుకు తెలుసు. అయినప్పటికీ అవన్నీ తెలిసినప్పటికీ యేసుక్రీస్తు తన ప్రయాణంలో దేవుని స్తుతిస్తూ వెళ్ళారు. ఎందుకంటే యేసుక్రీస్తుకు తెలుసు ఆ శ్రమలు మూడు రోజులే అని. ఆయనకు తెలుసు ఆ తండ్రి ఇదే స్థితిలో వదిలేయడు అని. యేసుక్రీస్తుకి తెలుసు తనను భూమి మీదకు పంపిన పరలోకపు తండ్రి మంచివాడని, సమస్తము మేలు కొరికి మేలు కొరకే జరిగించేవాడని. ఆయన ఎన్నడూ సిగ్గునొందలేదు. యేసుక్రీస్తును అప్పగించిన పరిసయ్యులు సమాధుల్లోనే ఉన్నారు. ఆయన్ను కొట్టిన రోమీయులు ఇంకా సమాధుల్లోనే ఉన్నారు. ఆయనను అపహసించి ముఖం మీద ఉమ్మివేసిన నోర్లు కూడా ఇంకా సమాధుల్లోనే ఉన్నాయి. ఆయనను సిలువ వేసి చంపమని రంకెలు వేసిన ఆ నోర్లు కూడా సమాధుల్లోనే ఉన్నాయి. కానీ ఆ మరణపు ముళ్ళును విరిచి సమాధిలో నుండి మూడవ రోజు తిరిగి లేచిన సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే దేవుడై ఉన్నాడు. దేవుడు మన కోసం చేసే కార్యాలు ఇలా ఉంటాయి. మన దేవుడు ఇప్పటికీ ఎప్పటికీ సజీవంగా ఉండేవాడు. మన పరలోకపు తండ్రి మంచివాడు. ఆయన మంచివాడు అని చెప్తూ నిన్ను గాయపరిచే విధంగా ఈ నీ జీవితంలో పనిచేయడు. నిన్ను గాయపరిచాడు అంటే ఆ గాయంలో కూడా నువ్వు ఆయనను విడిచి వెళ్ళవు అనే నమ్మకం యోబుని నమ్మి అపవాదిని అనుమతించిన దేవుడు నిన్ను కూడా నమ్ముతాడేమో. నీకోసం కూడా పరలోకంలో దేవునికి అపవాదికి యుద్ధం జరుగుతుంది. వాడు నిరంతరం మన మీద నేరాలు మోపుతాడు అని ప్రకటన గ్రంథం చెప్తుంది. నీ స్థితి ఏదైనా కానీ అది నీకు మేలు చేయడానికే దేవుడు అనుమతిస్తున్నాడు. ఆ స్థితిలోనే మనం దేవుని స్తుతించినప్పుడు.
మనల్ని పట్టి కట్టి ఉంచిన బండలు బద్దలైపోతాయి. రాజులు, శాసనాలు కదిలిపోతాయి. దేవుడు నీ విశ్వాసానికి సృష్టిని సైతం శపిస్తాడు. దేవునికి మన దగ్గర నుండి కావాల్సింది ఆవగింజంత విశ్వాసం. మనం దేవుని పట్ల చూపిస్తున్న విశ్వాసానికి ఆయన మౌనంగా ఉండలేడు. ముఖ్యంగా శ్రమల్లో సైతం ఆయనను నమ్ముతూ స్తుతిస్తూ ఉన్న విధానానికి ఆయన మౌనంగా ఉండలేడు. దేవదూతలను పంపుతాడు, రాజులతో మాట్లాడతాడు, శత్రువులను పడగొడతాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని రుజువు చేసుకుంటాడు. ఇప్పటి వరకు ఎదురవుతున్న స్థితిని చూసి సనిగాము, గొనిగాము. కానీ ఒక్కసారి మన శ్రమల్లో క్రీస్తులాగా దేవుని ఘనపరచడానికి ప్రయత్నం చేద్దాం. స్తుతించడం మన దృష్టిని సమస్యల మీద నుంచి సర్వశక్తిమంతుడైన దేవుని మీదకు మారుస్తుంది. ఇది మన పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు మంచివాడని, ఆయన నియంత్రణలో అన్నీ ఉన్నాయని మనం నమ్ముతున్నామని చేసే ఒక శక్తివంతమైన విశ్వాస ప్రకటన. శ్రమల్లో స్తుతి అనేది ఒక ఆయుధం. సాతాను మనల్ని నిరాశ, భయంతో బంధించాలని చూస్తాడు. కానీ దేవుడు ఆ వేదన, శ్రమల్లో కూడా మనం ఆయనను నమ్మి స్తుతించగలిగితే మన కోసం గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. Jesus coming soon, so be prepared. Jesus coming soon, be prepared. Praise the Lord.